పట్టుకునేది ఏం లేదు. కొంచెం పండగేటప్పుడు నీళ్ళు వచ్చేది. ఇక్కడ కొంచెం మీరు వాళ్ళ కాడ ఊరికే వాళ్ళు అది చేయరా ఇది చేయరా చెప్పుకుంటుంటే చేస్తుంటారు. మళ్ళీ మనకు అధ్యాపం ఇద్దాం వచ్చింది అనిపిస్తుండేది.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel.
తినే ఖర్చు అంటే అర్థం
మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నర్సరావుపేట గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు జూనియర్స్ విభాగాన్ని ప్రారంభించడం జరుగుతుందండి.
ఇంకా ఏమంటే చాలా అంటాడు, చేస్తాడు. ఇప్పుడు ఆమె కూడా అనేది అంటే చిన్న
ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
వాళ్ళు ఉన్నప్పుడు తోటకిచ్చుకోమంటే సత్తుగా ఉన్నారు, అన్నీ జరుగుతాయి. వాడి కష్టం అంటే పని అంటే వాడిని వలుతుంది, వాని ఒళ్ళు వస్తుంది. వాడు ఎప్పుడైనా సోమరి
సుఖవాసి సతీష్ బాబు గారండి, రేపల్లె గ్రామం, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
సోమ ఎప్పుడు సోమరిపోతే రెండు గొర్రె పిల్లలు, మేక పిల్లలు పెట్టుకుంటాడు. రెండు మేక పిల్లలు, రెండు పుట్ట పిల్లలు పెట్టుకుంటాడు. దాని తిరగమంటే తిరుగుతుంటాడు. నాకు అందుకే అన్ని చేంజ్ చేసినారు. మూడు చేంజ్ చేయించాడు, సేద్యాలు చేసినాడు. వీళ్ళు మందు కొట్టం పోవాలా, నీళ్ళు కట్ట మడవ కట్టం పోవాలంటే వీళ్ళు ఆడపోతారు. వీళ్ళ పని తండ్రి పెట్టుకొని లేదంటే వీళ్ళకి సాయం చేస్తే నీకు సాయం చేస్తారు. లేదా మన అసలు చేసుకో మా మేక పిల్లలు పెట్టుకుని దాని చుట్టూ తిరుగుతుంటే గెట్టు చుట్టూ ఏమవుతుంది? ఇటు చేస్తున్నాడు అప్పుడు అని వాళ్ళకేమి ఇష్టమైన మనకైతే సంబంధం లేదనుకున్నాను. వానికి
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
వానికి చెప్పి చెప్పి చాలండి.